జనంసాక్షి ఎడిటర్ హనుమాన్ పై పెట్టిన కేసు ఎత్తివేయాలని జగిత్యాల జిల్లాలో జర్నలిస్టు నిరసన తెలియజేశారు. జనంసాక్షి ఎడిటర్ రహమాన్ పై అక్రమంగా పెట్టిన కేసును వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ జగిత్యాల జిల్లా తహసీల్దార్ చౌరస్తా వద్ద శనివారం రోజున జిల్లా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జర్నలిస్టులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రెస్ క్లబ్ నుండి తహసీల్దార్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ప్రధాన రహదారిపై ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు జిల్లా అధ్యక్షులు, జిల్లా ప్రధాన కార్యదర్శి చీటి శ్రీనివాసరావు, మురపల్లి ప్రదీప్ కుమార్ మాట్లాడుతూ జోగులాంబ గద్వాల జిల్లా రాజోలు మండలం పెద్దదన్వాడ గ్రామంలో ఏర్పాటు చేస్తున్న ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా గ్రామ రైతులు నిరసన వ్యక్తం చేశారు. దీంతో ఇరు వర్గాల మధ్య జరిగిన ఘటనతో ఎటువంటి సంబంధం లేని జనంసాక్షి ఎడిటర్ రహమాన్ పై అక్రమంగా కేసులు పెట్టారన్నారు. ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా రైతులు చేసిన పోరాటాన్ని జనం సాక్షి పత్రికలో కథనాలు ప్రచురిస్తే ఫ్యాక్టరీ యాజమాన్యం తప్పుడు ఫిర్యాదు ఇచ్చి అక్రమంగా ఎడిటర్ పై కేసులు పెట్టారన్నారు. ప్రశ్నించే గొంతును నొక్కడం ఏమిటి అని మీడియా సభ్యులు మండిపడ్డారు. తక్షణమే జనంసాక్షి ఎడిటర్ రెహమాన్ పై పెట్టిన కేసును ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే ఐజేయు రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు రాగుల గోపాలాచార్యులతో పాటుగా పాత్రికేయులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. జర్నలిస్టులు అంటే ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఉన్నటువంటి వారధులు, మంచైనా చెడైనా ఆ విషయాలన్నీ కూడా మీడియా ద్వారానే తెలియజేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీడియా తన వంతు బాధ్యత నిర్వర్తిస్తున్నటువంటి సమయం లోపల ప్రభుత్వం కానీ అటు పోలీసులు కానీ అత్యుత్సాహం ప్రదర్శించి కేవలం యాజమాన్యాల ఒత్తిడికి తలొగ్గి ఎడిటర్ రైమన్ గారి పైన కానీ అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టుల పైన కానీ కేసులు పెట్టడం అనేది విచారకరం. జర్నలిస్టులు అంటేనే తెలంగాణ రాష్ట్రం లోపల చులకన భావం అనేది వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితుల లోపల జర్నలిస్టు సంఘాలన్నీ కూడా ఏకతాటిపైకి వస్తున్నటువంటి విషయాన్ని కూడా గమనించుకోవాలని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. భవిష్యత్తు లోపల జర్నలిస్టుల మీద ఎలాంటి దాడులు కానీ కేసులు కానీ జరిగినటువంటి పరిస్థితి కనపడితే రాష్ట్రం లోపల తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా జగిత్యాల వేదికగా హెచ్చరిస్తూ ఉన్నాం. మరోమారు ఇలాంటి పునరావృతం చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ.
అవినీతి అక్రమాల వెలికితీతలో పాత్రికేయులు చేస్తున్న కృషి అనిర్వచనీయం. సమాజంలో జరుగుతున్న మంచి చెడులను ప్రపంచానికి చాటి చెప్తుండడంలో పాత్రికేయులు కీలక పాత్ర పోషిస్తున్నారు.
అలాంటి పాత్రికేయులపై రోజురోజుకి దాడులు, అక్రమ కేసులు ఎక్కువ అవుతున్నాయి. అసలు వృత్తినే దైవంగా నమ్ముకొని పనిచేస్తున్న జర్నలిస్టులకు భద్రత లేకుండా పోయింది. ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఒక ప్రాణ సంకటంగా పాత్రికేయులు తమ వృత్తిని కొనసాగించాల్సిన పరిస్థితి నెలకొంది. ఎక్కడో ఓ ఇథనాల్ ఫ్యాక్టరీ పెడదామని ప్రభుత్వం సంసిద్ధత వ్యక్తం చేస్తుంటే అక్కడి ప్రజలు ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటుతో మా జీవితాలు నాశనం అవుతాయి, మాకు ఇక్కడ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయొద్దని చెప్పేసి ఆ ప్రాంత ప్రజలంతా ఆందోళన నిర్వహిస్తుంటే జనం సాక్షి ఆ ప్రజల ఆందోళనను ప్రపంచానికి కళ్ళకు కట్టినట్టు చూపించే ప్రయత్నం చేసింది. అయితే ఓర్వలేని ప్రభుత్వము, పోలీసులు ఇది మీరే వాళ్ళను ఉసిగొలిపినరు, ప్రజలను రెచ్చగొట్టినరు, మీరు వార్తలను వారికి మద్దతుగా రాస్తున్నారు అని చెప్పేసి ఒక అక్కసుతో జనంసాక్షి ఎడిటర్ రహమాన్పై అక్రమ కేసులు పెట్టి వారిని మానసికంగా ఇబ్బందులకు గురి చేయడం సరికాదు. దీన్ని జర్నలిస్టు లోకమంతా ఖండిస్తోంది. ఆ జర్నలిస్టు జనంసాక్షి ఎడిటర్ రహమాన్పై పెట్టిన అక్రమ కేసును వెంటనే ఎత్తివేయాలని జర్నలిస్ట్ సంఘాలన్నీ డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం, పోలీసులు పునరాలోచించి ఆ అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని మా జగిత్యాల ప్రెస్ క్లబ్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. జర్నలిస్టులమంతా ఎవరికి ఏ ఆపద వచ్చినా మేమంతా ఐక్యతంగా ఉంటామని, ఆ సమస్యను పరిష్కారం కోసం ఎంత దూరమైనా వెళ్తామని ఈరోజు నిరూపించేందుకు మా పాత్రికేయ మిత్రులంతా కదిలి వచ్చిన సందర్భంగా ప్రతి పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.